Hi everyone, good morning to all. <clears throat> Welcome to the Sai Collections. ఎప్పటికప్పుడు మీకు న్యూ మోడల్స్, న్యూ బండిల్స్ ఎప్పటికీ అవైలబిలిటీలోనే ఉంటాయి. కొత్త స్టాక్ దసరా సరుకు డైలీ కనీసం అంటే ఒక 3 or 4 bales daily. మీకు ఏదైనా పెళ్లి షాపింగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎనీ ఐటమ్ మీకు ఖచ్చితంగా అవైలబుల్లో ఉంటుంది. చూడండి, ఇదంతా మెన్స్కి సంబంధించింది. ఇదంతా లేడీస్ ఐటమ్, నైట్ డ్రెస్. ఇక్కడ కూడా మనం రేట్ రాసి, ఫిక్స్డ్ రేట్ రాసి పెట్టేసి ఉంటాం. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా డైరెక్ట్ చూసుకోవచ్చు. తర్వాత మనకి చిన్నపిల్లలవి ప్లాజాలు, తర్వాత లెగ్గిన్స్ అవి కూడా మీకు అవైలబుల్లో పెట్టేసాం చిన్నపిల్లలవి వచ్చేసి. ఇంకా టాప్స్ అయితే వెస్ట్రన్ టాప్స్ మీరు మా యూట్యూబ్ ఛానల్ కానీ మా ఇన్స్టాగ్రామ్ పేజీ Sri Sai Lakshmi Saree Centre అని ఇన్స్టాగ్రామ్ పేజీ ఫాలో అయితే మటుకు కలెక్షన్ చూడండి. ఇట్లా మెత్తని చీరలు ఇంకంతా కొట్టడం అట్లా ఆడ వేసేయడం అంతే. ఇవి కూడా ఫ్రెష్ కలెక్షన్స్, ఎప్పటికప్పటికి న్యూ మోడల్స్, ఫ్యాన్సీ స్టైల్, పట్టు చీరల స్టైల్లో. తర్వాత మన డ్రెస్సింగ్ సెక్షన్, ఇదంతా డ్రెస్సింగ్ సెక్షన్. 30 నుంచి 40, 42 వరకు సైజెస్ వస్తాయి మొత్తం. ఇదంతా డ్రెస్సింగ్ ఐటమే మొత్తం. ఇదంతా మన చిన్నపిల్లలు 1 to 5 years వాళ్ళకి ఇదంతా, అది 6 to వాళ్ళకి. మెన్స్ వేర్లో కూడా the best quality కూడా ఉన్నాయి. షర్ట్స్ కూడా లివీస్ బ్రాండ్స్ అన్నమాట, మెయిన్ మెయిన్ బ్రాండ్స్ అంటే లో కాస్ట్లో కూడా ఉన్నాయి. తర్వాత మెయిన్లో అంటే కొద్దిగా ఎవరైనా మంచిగా అడిగితే వాళ్ళ కోసం మనం వాళ్ళకు కూడా తెప్పించేసాం. మీకు కావాల్సిందంతా ఏం లేదు, పెళ్లి గిరాకీ, పెళ్లి సరుకులు, ఎనీ ఐటమ్, ఎనీ సరుకు అయినా సరే మన దగ్గర కలెక్షన్ ఉంటుంది. అలాగే మన జాకెట్ పీసులు అనేది చాలామంది తీసుకెళ్తున్నారు. ఇంకా ఎవరైనా మిస్ అవుతుంటే ఒకసారి ఇక్కడికి వచ్చి చెక్ చేసుకోవచ్చు. మీకు the best option ఏంటంటే మీరు ఎక్కడికైనా లాంగ్కి వెళ్ళి తీసుకుని వస్తే వాళ్ళకి రిటర్న్ ఇవ్వాలంటే చాలా కష్టంగా ఉంటుంది. డిజైనర్ బ్లౌజ్ కానీ ఏదైనా సరే మీకు మన Simhadripuramలో ఏదంటే మీకు అట్లాంటి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా విత్ మీరు బండిల్ 50 పీసెస్ తీసుకెళ్తే 50లో అన్న మాకు చాలా జనాలు రాలేదు, 20 మెంబర్స్ వచ్చారంటే ఓకే డన్, మిగతా 30 పీసెస్ రిటర్న్ తీసుకొని మీ అమౌంట్ మీకు రిటర్న్ ఇస్తాం. ఇలా మంచి మంచి ఆప్షన్స్ చాలా ఉన్నాయి. ఇంకేం లేదు, మీరు వచ్చి జస్ట్ అలా వచ్చి ఇలా చిటికేసి షాపింగ్ చేసి వెళ్ళిపోవడమే. Bye bye.